Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. గృహప్రవేశం చేశామండి. మధ్యతరగతి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడం ఒక పెద్ద కళ కదండి. అలాగే నా కళ కూడా నేను నెరవేర్చుకున్నాను. అందుకనేసి ఇల్లు అయితే కట్టుకున్నాను. పూర్తిగా అయిపోయాక ఇంట్లో చేద్దాం అనుకున్నాము, కానీ మంచి రోజులు లేవనేసి ఇంకా 3 మంత్స్ ఉన్నాయనేసి జరిగిన కన్స్ట్రక్షన్ మటుకు అయితే మేముండే ఇంటికి మాత్రం పూర్తిగా చేసుకొని ఇంట్లో అయితే జాయిన్ అయిపోయాము. అందుకే రంగులల్లా కొట్టిలేదు. నైట్ ఫుల్ బిజీ అండి. చాలా అంటే చాలా పనులు చేసుకొని గృహప్రవేశం చేసేలోపు అస్సలు 10 నిమిషాలు కూడా పడుకోలేదు మేము. ఇది గృహప్రవేశానికి సంబంధించి అయ్య మాకైతే పట్టి రాసిచ్చాడు, ఇవన్నీ తెచ్చుకోండి అనేసి. ఈ పట్టిలో ఉండేటివి అన్నీ తీసుకొని వచ్చామండి. గృహప్రవేశము చీకట్లో 3 గంటలకే చేసామండి. అసలు నైటు పడుకోలేదు. నైట్ ఎంతసేపు మేల్కొన్నామో నైట్ అల్లా పని చేసుకుంటూనే ఉన్నాము. ఇంటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, వాటినంతా క్లీన్ చేపించుకొని మళ్ళీ మేం చేసుకొని ఇవంతా మేమే చేసుకున్నాము. మేమే మీకు పని వాళ్ళని ఏం పెట్టుకోలేదండి, మేమే చేసుకున్నాము నీట్గా అంతా క్లీన్గా. సిమెంట్ పని ఆ రోజు నైట్ వరకు చేశారండి. నైట్ 9 వరకు చేశారు. 9 నుంచి ఇళ్ళల్లా క్లీన్ చేసేసుకొని కింద క్లీన్ చేసేసాము. క్లీన్ చేసి పేడ నీళ్ళు చల్లి ముగ్గు కూడా వేసి అంతా చేసేలోపు నైట్ అయితే 2 అయిపోయింది. ఇంకా ఇప్పుడు వెళ్ళి ఇంకా పడుకుంటే మార్నింగ్ 3 కల్లా మళ్ళీ గృహప్రవేశం చేయాలనేసి ఇంకా 2 నుంచి నేనైతే రెడీ అయ్యి వచ్చేసానండి. 3 కల్లా అయ్య కూడా వచ్చేసాడు. మేము రెడీ అయ్యి వచ్చేసాము. ఇంకా మేమైతే గోమాతను కూడా తీసుకొని వచ్చాము. మెట్ల మీద ఇప్పుడే కదా చేసిండేది ఇది కన్స్ట్రక్షను. పైకి ఎక్కేనికి అసలు వీలు కాలేదు. నాకైతే టెన్షన్ అయింది, ఆ గోమాతని ఎలాగ పైకి ఎక్కించాలరా బాబు అనిపించింది. కింది ఇల్లు అయితే గోమాతనైతే ఇంట్లోకి పిలుచుకొని రావచ్చు, పై ఇంటికి రావాలంటే అది కాక ఇప్పుడే పని చేశారు కదా, ఎక్కడ కూడా కొంచెం సైడ్కి కూడా ఎలాంటివి లేవు అనేసి గోమాతనైతే కింద షట్టర్లోనే పెట్టి ఆమెనైతే పూజించడం అయితే జరిగిందండి. గోమాత వీడియో ఇవన్నీ పెడదామంటే అస్సలు కుదరలేదండి. మా అమ్మ మటుకు ఈ కొంచెం వీడియో తీసింది, అందుకనేసి ఈ వీడియో అయితే నేనైతే అప్లోడ్ చేశానండి. గోమాతకి రైకగుడ్డలో కొబ్బరి గిన్నెలు, ఆకులు, ఒక్కలు, ఒక 3 దోసెళ్ళమైన బియ్యము, కుంకుమ, పసుపు వేసి జాకెట్ గుడ్డ కట్టి ఆమె మెడకైతే కట్టేసి అలాగే ఒక చీరను కూడా పెట్టి ఆమెకు నైవేద్యంగా బెల్లం కూడా ఒక ఇస్తరాకులో పెట్టి తినిపించామండి. ఆ వీడియో తీద్దామంటే అస్సలు కుదరలేదు. ఇంకా మా అమ్మ ఒకటే తను వీడియో తీస్తుంది, మేము పూజ చేయాలి కదా అనేసి నేను వీడియో తీయలేదు. అందుకే ఈ మటుకు వీడియో ఉంది. మేము ఏం చేసాము ఏంటి అనేది, ఎలా చేసాము, ఫస్ట్ టైం చేసుకుంటున్నాము, ఎలా చేసుకుంటామో ఏమో అని టెన్షన్ టెన్షన్గా ఉంది అని నాకైతే చాలా టెన్షన్ అయింది. కానీ ఎలాగైతేనేమి చాలా బాగా అంటే చాలా బాగా పూజ అయితే చేపించుకున్నాము. కరెక్ట్గా 3 గంటలకే అయ్యి వచ్చి ఇవన్నీ నాకైతే పూర్తిగా చేసిచ్చాడు పూజ. ఫస్ట్ గణపతి పూజతో మొదలు పెట్టామండి. ఈ పూజ అయితే గణపతి పూజ చేసి తర్వాత అయితే గణపతి పూజకి ఇలాగా కలశం పెట్టి కొబ్బరి గిన్నె జాకెట్ ఇలా పెట్టేసి, అలాగే మా ఇంటి దేవుడైన వెంకటేశ్వర స్వామి పటాన్ని, లక్ష్మీదేవి పటాన్ని అయితే కొత్తది తెచ్చుకొని ఇలాగైతే పూజ చేపించాడు అయ్యి అయితే మాతో. ఇలా పూజ చేపించి టెంకాయలన్నీ కొట్టించి చాలా బాగా అయితే చేశారండి. పూజ కూడా చాలా బాగా జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత నేను కలశం చెంబు తీసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళాను. మా ఆయన అయితే మా ఇంటి దేవుని పటాన్ని పట్టుకొని ఇంట్లోకి రావడం అయితే జరిగింది. నేను లక్ష్మీదేవి పటము కలశం చెంబు తీసుకొని అయితే ఇంట్లోకి అయితే అడుగు పెట్టానండి. ఇలాగైతే జరిగిందండి. కడపానికి పూజించాము, పూజ కూడా చేశాడు. కడపానికి కూడా అయ్యి అయితే ఫస్ట్ ఇవన్నీ చేశాడు. ఇవన్నీ నేను మా అంటే ఆడపిల్లలు ఉంటారు కదండి, మన ఆడపిల్లలు అంటే మా ఆయన వాళ్ళ అక్క కానీ చెల్లెలు కానీ ఎవరైనా కానీ ఆడపిల్ల కావచ్చు, అలా వాళ్ళతో కొద్దిగా పూజ అయితే చేపించాడు. కడపానికి అయితే అయ్యి అయితే ఇలాగైతే మేమిద్దరం అయితే మా పిన్ని నేను ఇద్దరం అయితే చేసాము. ఇలాగ పూజ చేసి నేను మా వారైతే ఇంట్లోకైతే అడుగు పెట్టేశాము. ఇలాగ మొత్తం అయితే తిరిగేసాము. ఫస్ట్ ఇంట్లో ఏదైనా కానీ అడుగు పెట్టాలి అంటే గోమాతనైతే అడుగు పెట్టేయాలంట. గోమాత అడుగు పెట్టిన తర్వాతే మనము ఇంట్లోకైతే వెళ్ళాలంట. మాకు గోమాత ఇంట్లోకి రానికి కుదరలేదు కాబట్టిగా గోమాత బదులు వెండి గోమాతను తెచ్చి ఆ గోమాతను ఇంటి మొత్తం అయితే తిప్పాలంట. వెండి గోమాతను తీసుకొని అలాగా చేయాలంట. అది మాకు తెలియదు. తర్వాత అయితే మేమైతే వెండి గోమాతను తీసుకొని వచ్చి ఇల్లల్లా మొత్తం అయితే తెప్పించానండి. ఎట్లా అయితేనేమి గోమాత అయితే రావాలి. ఇంట్లో తిరిగితే ఆ గోమాత తిరగడం వల్ల ముక్కోటి దేవతలు మన ఇంట్లో తిరిగినట్లేనంట. అలాగా గోమాత వస్తే ఇంట్లోకి తిరిగితే అందుకనేసే ఫస్ట్ ఆ గోమాతనైతే తీసుకొని వచ్చి ఇంట్లో తిప్పుతారంట. అందుకనేసి మాకు వీలు కుదరలేదు కదా, ఇంట్లో కుదరకపోయినా కానీ కింద షెల్టర్లో అయితే కుదిరింది. ఇంకా చాలే ఆమె వచ్చింది అనేది నేనైతే కొంచెము హ్యాపీగానే అనిపించింది. ఇంకా వెండితో చేసిన ఆ గోమాతనైతే తీసుకొని ఇంట్లో తిప్పాను కదా, ఇంకా చాలా అని కూడా అనిపించింది. మొత్తం అయితే ఇలాగా పూజ అయితే మాకైతే అయ్యి అయితే చేపించారు. నేనైతే నాకు ఎంతో ఆశ ఉన్నది. ఫస్ట్ నేను ఏది అనుకోనండి, కానీ నాకు అలాగా సడన్గా ఒకటి అనిపించింది అనుకో, అది కంపల్సరీగా చేయాలి అనుకుంటే కంపల్సరీగా చేస్తాను. నేనైతే నాకంటూ సపోర్ట్గా ఉండేది మా వారు ఒక్కరే కాబట్టిగా నేను మా వారితో ఏదో ఒక విధంగా కంపల్సరీగా చేపియాలి అనుకుంటాను. మా ఆయన నాకు ఎక్కువ సపోర్ట్ చేస్తారు కాబట్టి ఆ సపోర్ట్తోని నేను అనుకునేటివన్నీ నేనైతే నెరవేర్చుకుంటున్నానండి. అలాగే నా ఇల్లు అలాగే పూర్తయింది. అలాగే నేను కావాలనుకున్న ప్రతి ఒక్కటి పూర్తవుతూనే ఉన్నాయి. దానికి నాకు ఎక్కువ సపోర్ట్ చేసేది మా ఆయనే. నాకు పాకెట్ మనీగా ఇచ్చిన మా ఆయన అమౌంట్ మొత్తాన్ని అయితే నేనైతే ప్రతి ఒక్క రూపాయి ఏబెట్టి ఇంట్లోకి గృహప్రవేశానికి సంబంధించి వెండి వస్తువులను అయితే కొన్ని అయితే తీసుకున్నాను. కలశం చెంబు, ప్లేటు, గ్లాసు, ప్రసాదం గిన్నె ఇలాగైతే కొన్నానండి. ప్రతి ఒక్క రూపాయి నాకు చాలా విలువైనదేనండి. అంత విలువైనది, ఎందుకంటే నేనేం కష్టపడట్లేదు కాబట్టిగా.
అది ప్రతి ఒక్కటి ఏ పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో ఏ పెట్టుకొని ప్రతి ఒక్కటి నేను ఏది వేస్ట్ చేయకుండా ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్కటి అయితే కొనుక్కుంటాను. అలాగే కలచం చెంబు వెండిది కొనుక్కొని గృహప్రవేశం చేశాను. ఫస్ట్ నేను ఇలాగ కొనుక్కోవాలని కూడా అనుకోలేదు, ఎందుకో నాకు అలా అనిపించింది, కొనేసాను. ఇంకా కొన్న తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వెండి కలచం చెంబు తీసుకొని నేను ఇంట్లోకైతే గృహప్రవేశం చేశాను. మా ఆయన ఇంటి దేవుడైన వెంకటేశ్వర స్వామి పటం తీసుకొని ఇంట్లోకైతే అడుగు పెట్టారండి. ఇంకా అడుగు పెట్టిన తర్వాత మా ఆడపిల్ల అంటే మా ఆయన వాళ్ళ అక్కతో అయితే మేమైతే పాలైతే పొంగించాము. ఇక బూడిద గుమ్మడికాయతో ఇవన్నీ పాలు పొంగించిన తర్వాత బూడిద గుమ్మడికాయ అంటారు కదా, దాన్ని తీసుకొని ఇంటికైతే దిష్టి తీసాము. ఇన్ని రోజులు గృహప్రవేశానికన్నా ముందు చాలా అంటే పూజలు చేపించే ఉంటామండి ఇంట్లో. కానీ గృహప్రవేశం చేపించే ముందు ఇలాగ దిష్టి తీయడం వల్ల ఇంట్లో ఏంటివన్నా ఇంకా దోషాలు ఉంటే తొలగిపోయి ఇంట్లో వాళ్ళు అందరూ సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతో ఇలాగ బూడిద గుమ్మడికాయనైతే పగలగొట్టడం అయితే జరుగుతుందంట. అందుకనేసి బూడిద గుమ్మడికాయనైతే ఇలాగ పలగొట్టి ఇంటికి అవతల ఇవతల పెట్టించారు. మాకు అయ్యి అయితే ఇలాగ చేశారు. పాలైతే పొంగిచ్చేసి ఇక్కడ కూడా టెంకాయ కొట్టేసాము. ఇంకా నెక్స్ట్ దేవుని గుట్లో ఇలాగైతే పెట్టించాము. ఇంకా కన్స్ట్రక్షన్ జరగలేదు కదా, పూర్తిగా అయినాక ఫుల్ వీడియో కూడా పెడతాను చూడండి. ఓకే అండి, బాబాయ్, thanks for watching. Comment చేయడం అస్సలు మర్చిపోకండి. కామెంట్ పెడితే నాకు కొంచెం ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మార్నింగ్ సత్యనాథం చేసాము, ఆ వీడియో కూడా పెడతాను చూడండి.